Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళేసరికి ఉన్నట్టుండి గది మొత్తం చీకటిగా ఉంటుంది. ఇక కావ్య, ఏవండి ఏంటి ఇక్కడ ఇంత నిశ్శబ్దంగా ఇంత చీకటిగా ఉంది, అసలు మన గదిలో లైట్స్ ఎవరు ఆఫ్ చేశారు అని చెప్పి ఇక కావ్య అంటుంటే, రాజ్ ఎప్పుడు లొడలొడ వాగుతానే ఉంటావా, కాసేపు సైలెంట్గా ఉండు ఉండు లైట్ వేస్తాను అని చెప్పి ఇక లైట్ వేయగానే ఒక్కసారిగా గది మొత్తం పూలతో డెకరేషన్ చేసి ఇక గదంతా చాలా అందంగా అలంకరించడం చూసిన కావ్య ఒక్కసారిగా రాజు వైపు చూస్తూ, అమ్మో ఏంటి ఇదంతా మీ పనేనా అని అడగడంతో దానికి రాజ్ అని చెప్పి తల అడ్డంగా ఊపుతాడు. ఇక రాజ్ అలా తల ఊపడంతో కావ్య, నాకు తెలుసులే మీరు దొంగ, కనిపించరు కానీ అన్నీ భలే చేసేస్తారు, అయినా ఈ ఏర్పాట్లు చేస్తున్నానని ఒక్క మాట చెప్తే తప్పేముంది అని చెప్పి ఇక కావ్య సిగ్గుపడుతూ పక్కకి తిరుగుతుంది. రాజ్, ఏయ్ కళావతి, ఇది నేనేం చేయలేదు అని చెప్పి ఇంకా రాజ్ కావ్యతో చెప్పబోతుంటే, మీరు ఊరుకోండి, నాకు తెలుసులే ఇదంతా మీరే చేశారని అని చెప్పి ఇంకా కావ్య సిగ్గుపడుతుంది. సరేలే మరి ఎన్ని ఏర్పాట్లు చేశారు, పాలు కావాలిగా, పాలు తీసుకురానా అని అడగడంతో దానికి రాజ్ వద్దు అని చెప్తాడు. మరి ఇంకేం కావాలి అని చెప్పి కావ్య కళ్ళని పైకెగరేసి రాజ్ని అడుగుతుంది. రాజ్ కావ్య వైపు చూస్తూ నువ్వే కావాలి అని చెప్పి ఇక దగ్గరగా వచ్చి తన రెండు చేతులతో కావ్య మొహాన్ని దగ్గరికి తీసుకుంటాడు. అలా దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టబోతుంటే ఒక్కసారిగా రాజ్ అని గట్టిగా అపర్ణ పిలవడంతో రాజ్ ఉలిక్కిపడి లేచి అపర్ణ వైపు చూస్తాడు. మమ్మీ నువ్వా, ఏంటి అని చెప్పి ఇక తడబడుతూ అపర్ణని అడుగుతుంటే అపర్ణ, ఏంట్రా పట్టపగలే కలలు కంటున్నావు, నిద్ర లేకపోతే వెళ్ళి నిద్రపోవచ్చు కదా, ఇలా సోఫాలో కూర్చొని పగటి కలలు కంటున్నావు అని చెప్పి అపర్ణ అంటుంటే, ఛీ ఇదంతా కల, నిజంగానే కావ్యకి నా మనసులో మాట చెప్పేశానేమో అనుకున్నాను అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటూ ఇక అపర్ణ వైపు చూస్తాడు. రే ఏంట్రా ఉలుకు పలుకు లేదు, మీ డాడీ నిన్ను పిలుస్తున్నారు అని చెప్పడంతో దానికి రాజ్ సరే మమ్మీ సరే ఇప్పుడే వెళ్తాను అని చెప్పి ఇక సుభాష్ దగ్గరికి రాజ్ అయితే వెళ్తుంటాడు. ఇక్కడ చూస్తే కావ్య వంటగదిలో వంట చేస్తుండగా ఇక స్వప్న కావ్యని వెనక నుంచి పట్టుకుని, ఒసే కావ్య ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి స్వప్న అంటుంటే స్వప్న మాటలకి కావ్య, ఏంటక్కా ఈరోజు అంత హుషారుగా ఉన్నావు, ఏంటి సంగతి అని అడగడంతో అది అని చెప్పి ఇక స్వప్న ఏదో చెప్తూ ఆగిపోతూ, అదేం లేదులే, ఎందుకు నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి స్వప్న అంటుంది. స్వప్న మాటలకి కావ్య, నువ్వెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి. అక్క నీకు జ్యూస్ ఇవ్వనా అని చెప్పి కావ్య గబగబా జ్యూస్ కలిపి ఇక స్వప్నకి ఇవ్వబోతుంటే, ఎంతసేపు మాకు ఏం కావాలా అని చూసుకోవడమే తప్పించి నీకు నువ్వు ఎప్పుడు చూసుకోవు కదా, అందుకే నువ్వు అందరికీ నచ్చేస్తావు అని చెప్పి స్వప్న ఇక కావ్య బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి బయటకి వచ్చేస్తుంది. ఇంతలో ఇందిరాదేవి హాల్లోకి వచ్చి, ఏంటర్రా ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు, మనం ఏమనుకున్నామో దాని గురించి మర్చిపోయారా అని అడగడంతో దానికి స్వప్న, అమ్మమ్మ గారు వాళ్ళకి తెలియకుండా చెయ్యాలని మీరే చెప్పారు కదా, అందుకే ఇంతసేపు సైలెంట్గా ఉన్నాం. ముందు కావ్యరాజుని ఇంట్లో లేకుండా ఎక్కడికైనా పంపించండి అని అడగడంతో దానికి ఇందిరాదేవి అయితే, ఆ నిజమే, మంచి ప్లాన్, వాళ్ళిద్దరినీ ఎక్కడికైనా పంపిస్తే మనం అనుకున్న పని సక్సెస్ఫుల్గా చేయగలం అని చెప్పి ఇందిరాదేవి రాజ్ రాజ్ అని గట్టిగా పిలుస్తుంది. ఇక రాజ్ అయితే, ఆ నానమ్మ వస్తున్నాను డాడీ, నానమ్మ పిలుస్తున్నారు, మళ్ళీ వస్తాను అని చెప్పి ఇక రాజ్ ఇందిరాదేవి దగ్గరికైతే వస్తాడు. ఇందిరాదేవి వైపు చూస్తూ, ఏమైంది నానమ్మ అంత గట్టిగా పిలిచారు అని అడగడంతో, రేయ్ ఈరోజు నువ్వు కావ్యని తీసుకుని గుడికి వెళ్ళాలి అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్, ఏం నానమ్మా ఈ టైంలో గుడికా అని అడుగుతుంటే, ఈ టైంలో ఏమీ కాదులే, సాయంత్రం కావ్యని తీసుకుని నువ్వు గుడికి వెళ్ళాలి అని అడగడంతో వెంటనే వెనుక నుంచి కావ్య వస్తూ, అమ్మమ్మ గారు ఈరోజెందుకు గుడికి, ఏమైనా విశేషమా అని అడుగుతుంటే, ఏ విశేషమైతేనే వెళ్తావా లేకపోతే వెళ్ళవా, నేను చెప్తున్నాను కదా, రాజ్తో నువ్వు ఈరోజు గుడికి వెళ్ళు అని చెప్పడంతో ఇక రాజ్ తన మనసులో, ఓ అమ్మమ్మ ఇలా ప్లాన్ చేసిందనమాట, నేను నా మనసులో మాటని కళావతికి చెప్పడానికి గుడే మంచి ప్లేస్, సైలెంట్గా ప్రశాంతంగా ఉండే గుళ్ళో నా మనసులో ప్రేమని కావికి చెప్పేస్తాను అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటూ, సరే నానమ్మ కళావతిని తీసుకుని గుడికి వెళ్తాను అని చెప్పి రాజిక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య కూడా వంటగదిలోకి వెళ్తుంటే, ఏయ్ ఇట్రా అని చెప్పి అపర్ణ గట్టిగా పిలుస్తుంది. ఇంకా వెంటనే, చెప్పండి అత్తయ్య మీకేమన్నా కావాలా అని అడుగుతూ ఉంటే, ఇప్పుడే అత్తయ్య చెప్పారు కదా రాజ్తో గుడికి వెళ్ళాలని చెప్పి, మళ్ళీ కిచెన్లోకి దూరుతున్నావేంటి అని అంటుంటే దానికి, అది సాయంత్రం కదా అత్తయ్య గుడికి వెళ్ళేది, ఈలోపు సాయంత్రం చేయవలసిన పనులు కూడా ఇప్పుడే పూర్తి చేసుకుంటాను అని చెప్పి కావ్య అంటుంటే, ఒసే మొద్దు, ఒసై మొద్దు, సరదాగా మగుడితో బయటికి వెళ్ళమంటే అది ఇదని చెప్పి మళ్ళీ కిచెన్లోకి దూరుతావేంటి? ఏ గుడికి సాయంత్రమే వెళ్ళాలా? ఒక గంట ముందు వెళ్ళి సరదాగా జ్యూస్ తాగి అలా గుడికి వెళ్తే తప్ప? వెళ్ళు, వెళ్ళి ఏ చీర కట్టుకోవాలో ఎలా ముస్తాబవ్వాలో దాని గురించి ఆలోచించు అని చెప్పి ఇంకా స్వప్న అయితే కావ్యని వెళ్ళమని చెప్తుంది. అలాగే అపర్ణ కూడా ఇంట్లో పనులు చూసుకోవడానికి ఇంట్లో చాలామంది పని వాళ్ళు ఉన్నారు, ముందు గుడికి వెళ్ళే పని చూడు అని చెప్పి అపర్ణ కూడా చెప్పడంతో కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏంటి వీళ్ళందరూ ఆయన్ని నన్ను బయటికి పంపించి ఏదో చేసే ప్రయత్నంలో ఉన్నారు అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న అయితే, అమ్మమ్మగారు ఈరోజు కావ్యరాజుల జీవితంలో మర్చిపోలేని రోజుగా ఉండాలి, అది మీరే చెయ్యాలి అని చెప్పి ఇక స్వప్న ఇందిరాదేవితో అంటుంది. ఇది ఇలా ఉండగా అనామిక ఇదంతా చూసి రుద్రాణితో, ఏంటాంటీ ఏంటి హడావుడి, ఇంట్లో ఏం జరుగుతుంది అని అడగడంతో దానికి రుద్రాణి అయితే, ఆ ఇంకేం జరుగుతుంది, అదిగో ఆ కావ్యరాజులిద్దరికీ ఫస్ట్ నైట్ అంట, పెళ్లి పందిరి వేసిన 6 నెలలకి బ్యాండు బాజా మోగినట్టు ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అంట అని చెప్పి రుద్రాణి వెటకారంగా మాట్లాడుతుంది. ఏంటి ఫస్ట్ నైటా, నేనుండగా వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ జరగనిస్తానా అని చెప్పి ఇక అనామిక అంటుంటే రుద్రాణి, నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ చూడు ఇక్కడ ఏం జరుగుతుందో. నా కోడలు గది అలంకరిస్తుంది, అలాగే మీ మామగారు, అదే నీ భర్త కళ్యాణ్ తండ్రి స్వయంగా స్వీట్సు హాట్సు తీసుకొస్తున్నాడు. ఇక ఈ ఫస్ట్ నైట్ ఆగేదే లేదు, ఇక త్వరలోనే ఈ ఇంటికి వంశార్కుడు వచ్చేస్తాడు, ఈ ఆస్తికి వాడే వారసుడైపోతాడు అని చెప్పి ఇక రుద్రాణి అయితే అనామికని రెచ్చగొడుతుంది. అనామిక, లేదు వీల్లేదు, ఈ ఇంటికి మొదటిగా వారసునివ్వాల్సింది నేను, కావ్య కాదు. అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఏది జరగదు, జరగకుండా నేను చేస్తాను అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక అలా వెళ్ళిపోవడంతో వెంటనే రాహుల్ ముందుకి వచ్చి, మమ్మీ నిజంగా నువ్వు సూపర్, నువ్వేం చేయాలనుకున్నా ఇదిగో ఈ మెంటల్ దానికి చెప్పావంటే ఇట్టే చేసేస్తుంది, మన చేతులకి మట్టంటకుండా అని చెప్పి ఇక రాహుల్ రుద్రాణితో అవే కొడతాడు. రే రాహుల్, దీని మీద నమ్మకం పెట్టుకుంటే కాదు, మనం చేయవలసింది కూడా చెయ్యాలి. రాజ్ రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేస్తాడు, అలాగే ఈ ఇంటికి వారసుడు పుట్టుకొస్తాడు. ఇక నువ్వు నేను ఎన్నటికీ ఈ ఇంట్లో ఇలా పెయిన్ గెస్ట్లుగానే ఉండిపోవాల్సి వస్తుంది. అదేది జరగకూడదంటే ఏదో ఒకటి చెయ్యాలి. ముందు వీళ్ళిద్దరినీ కలవనివ్వకుండా చూసుకోవాలి అని చెప్పి ఇక రుద్రాణి చెప్పడంతో రుద్రాణి మాటలకి ఓకే మమ్మీ, ఇప్పుడు నన్నేం చేయమంటారు అని చెప్పి ఇక రాహుల్ అడుగుతూ ఉంటాడు. రాహుల్ అడిగిన దానికి రుద్రాణి రాహుల్కి ఏదో చెప్తుంది. ఇక రాహుల్ ఓకే మమ్మీ, ఖచ్చితంగా అలాగే చేస్తాను అని అంటుంటే, ఈడియట్, ఇంతకు ముందులాగా ఆ మాయని వదిలేసినట్టు ఇప్పుడు ఇది కూడా నాశనం చేయొద్దు అని అంటుంటే, మమ్మీ ఈసారి ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది చూడండి అని చెప్పి ఇక రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా కావ్యరాజులిద్దరూ కూడా రెడీ అయ్యి కిందకి దిగుతారు. వాళ్ళిద్దరిని చూసిన అపర్ణ ఒక్కసారిగా చాలా సంతోషంగా వాళ్ళని ప్రేమగా అభిమానంగా చూస్తుంది. ఇక ఇందిరాదేవి అయితే ఇద్దరిని చూస్తుంటే చూడముచ్చటగా ఉన్నారు. సీతారామ ఎలా ఉన్నారు, ఇద్దరు కలిసి ఆ సీతారాముల వారి గుడికే వెళ్ళండి అని చెప్పి ఇక ఇందిరాదేవి చెప్పడంతో దానికి రాజ్ వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి, నానమ్మ నా మనసులో ప్రేమని కళావతికి చెప్పడానికి నువ్వే కదా ఈ ఏర్పాట్లు చేశావు, నిజంగా నువ్వు సూపర్ అని చెప్పి ఇక రియల్లీ సూపర్ నానమ్మ అని చెప్పి ఇక రాజ్ వాళ్ళ నానమ్మతో చెబుతుంటే వాళ్ళ నానమ్మ వెళ్ళరా బడవ వెళ్ళు, కావ్యని కోసం ఎదురు చూస్తుంది అని చెప్పి రాజ్ని ముందుకి నెడుతుంది. ఇక రాజ్ సిగ్గుపడుతూ కావ్యని కారులో ఎక్కించుకొని ఇక గుడికి అయితే బయలుదేరతాడు. ఇంకా కావ్య రాజులిద్దరూ కూడా గుడికి బయలుదేరడంతో ఇక ఇంట్లో వాళ్ళైతే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు మొదలు పెడతారు. ఇక చకచక స్వప్న అయితే గదిని అందంగా పువ్వులతో అలంకరిస్తుంది. అలాగే ప్రకాశం స్వీట్స్ తీసుకొచ్చి గదిలో అయితే పెడతాడు. ఇక అపర్ణ అన్నీ ఓకే అన్నీ ఓకేనా అని చెప్పి ఇంకా మొత్తం చూస్తుంది. ఇక్కడ చూస్తే ఇందిరాదేవి పాలు మరగపెట్టి అందులో కుంకుమ పూలని వేస్తుంది. అది చూసిన రుద్రాణి ఇదంతా జరగనిది, జరగని దానికి వీళ్ళకి ఆర్భాటాలు ఎక్కువ అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో అనామిక ఒక పౌడర్ని తీసుకొచ్చి, రుద్రాణి ఆంటీ, ఆ కావ్యరాజులిద్దరూ తాగబోయే పాలల్లో ఇదిగో ఈ పౌడర్ కలిపేస్తాను, ఇది తాగితే ఇక వాళ్ళిద్దరూ గుర్రు పెట్టి నిద్రపోతారు, వాళ్ళిద్దరికీ మధ్యలో ఏది జరగదు అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే అనామిక మాటలకి రుద్రాణి ఓ వెరీ గుడ్, చాలా మంచి ఐడియా, వెళ్ళి త్వరగా ఆ పాలల్లో ఆ పౌడర్ని కలుపు అని చెప్పి ఇక రుద్రాణి అనామికకి చెప్తుంది. అనామిక దొంగచాటుగా వెళ్ళి వాళ్ళు తాగబోయే పాలల్లో ఆ పౌడర్ని అయితే కలుపుతుంది. కానీ ఇటు మాత్రం రుద్రాణి అసలు ఆ పాలు తాగడానికి వాళ్ళిద్దరూ ఇంటికి రావాలి కదా అని చెప్పి ఇక రుద్రాణి ఒక రకంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కావ్యరాజులిద్దరూ గుడికైతే వెళ్తారు. గుడిలో ప్రదక్షిణ చేస్తుండగా రాజ్ కావ్యని చూస్తూ ఒక్కొక్క అడుగు కావ్య వెంటే వేస్తుంటాడు. ఇక కావ్య వెనక్కి తిరిగి చూసి, ఏంటండి వెనక నడుస్తున్నారు, ముందుకు రండి అని అంటుంటే, ఏం పర్వాలేదు, నాకు ఇలాగే బాగుంది, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇక కావ్యని ముందుకి అడుగు వేస్తుంటే కావ్య ఒక్కొక్క అడుగు వేస్తుండగా కావ్య అడుగులో అడుగు రాజు వేస్తుంటాడు. ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండగా రాహుల్ పెట్టిన కొంతమంది రౌడీలు కొన్ని గాజు పెంకులని కావ్య ఉన్న దగ్గర విసురు కొడతాడు. ఇంకా కావ్య అయితే ఆ గాజు పెంకుల మీద కాలు వేసి అమ్మా అని చెప్పి పడిపోబోతుంటే వెంటనే రాజ్ కావ్యని పట్టుకుంటాడు. కలవతి కలవతి ఏమైంది అని అంటుంటే ఇక కావ్య తన అరికాళ్ళు చూపిస్తుంది. కాళ్ళకి గాజు పెంకు బలంగా గుచ్చుకోవడంతో విపరీతంగా రక్తం కారుతుంది. ఇక ఆ గాజు పెంకుని తీసి జాగ్రత్తగా కావ్యని పక్కనే ఒక రాయి మీద కూర్చోపెడతాడు. ఇంతలో అక్కడికి ఒక పంతులు గారు వచ్చి, మీరు దుగ్గిరాల వారి అదే సీతారామయ్య గారి మనవడు కదా అని అడగడంతో, అవునండి నేను మీకెలా తెలుసు అని అడుగుతుంటే, బాబు మేము తరతరాలుగా మీ కుటుంబ పూజలన్నీ మేమే చూసుకుంటాము. కొద్ది రోజులు నాకు ఆరోగ్యం బాగోక నా మేనల్లుడు ఈ గుడిలో పూజ చేస్తున్నాడు. మిమ్మల్ని చూసిన తర్వాత అచ్చం సీతారామయ్య గారిని చూసినట్టే అనిపిస్తుంది. ఈరోజు ఏకాదశి, ఏకాదశి రోజు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. కానీ ఇలా సగంలోనే మీ ప్రదక్షిణలు ఆపేస్తే అంత మంచిది కాదు అని చెప్పి ఇక పంతులు గారు చెప్పడంతో దానికి కావ్య, మీరు మేం తెలియక గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిన దానికి ఒక కారణం చెప్పారు. తెలిసిన తర్వాత కూడా చెయ్యకపోతే దాన్ని అది దోషమవుతుంది. ఇప్పుడే నేను గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తాను అని చెప్పి కావ్య లేవబోతూ ఉన్నట్టుండి అమ్మా అని చెప్పి ముందుకి పడిపోతుంటే, ఏయ్ కళావతి నువ్వు నడవలేకపోతున్నావు, ఇప్పుడెందుకు ఇదంతా అవసరమా అని అంటుంటే, లేదండి లేదు, ఏకాదశి రోజు గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఆ భార్యాభర్తల బంధం ఎన్నటికీ విడిపోదంట. చిన్నప్పుడు మా అమ్మ కూడా చాలాసార్లు చెప్పింది. ఇప్పుడు నేను సగంలో ఈ ప్రదక్షిణ ఆపేస్తే తరువాత మనిద్దరి మధ్య అని అంటుంటే, సరే నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి ఇక రాజ్ తన స్వహస్తాలతో కావ్యని ఎత్తుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలైతే కంప్లీట్ చేస్తాడు. ఇక గుడిలో పూజ పూర్తయిన తర్వాత దర్శనం చేసుకుని ఇక ఇంటికైతే బయలుదేరుతుంటారు. అలా ఇద్దరు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఏదో విషయాలకి నవ్వుకుంటూ ఇక బయలుదేరుతుంటారు. ఉన్నట్టుండి రాహుల్ ఏర్పాటు చేసిన ఒక పెద్ద లారీ వచ్చి రాజ్ కావ్య వస్తున్న కార్కి గుద్దేయడంతో ఒక్కసారిగా చాలా పెద్ద యాక్సిడెంటే జరుగుతుంది. కార్ అయితే ఇక తిరగ పడిపోతుంది. కారులో ఉన్న రాజ్కి తలకి బలంగా గాయం తగులుతుంది. ఇక కావ్యకైతే స్పృహ కోల్పోతుంది. కావ్యరాజులిద్దరినీ కూడా అంబులెన్స్ వచ్చి తీసుకువెళ్లడంతో ఇక కావ్యరాజులు ఇంకా ఇంటికి రాలేదేంటా అని చెప్పి పెద్దావిడ అలాగే అపర్ణ, స్వప్న, ప్రకాశం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉండగా ఉన్నట్టుండి ఇక తన ఫోన్కైతే ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇలా రాజు వస్తున్న కార్కి యాక్సిడెంట్ అయిందని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ కుప్పకూలిపోతుంది. ఇక స్వప్న అపర్ణని పట్టుకొని, ఆంటీ ఏం కాదాంటీ, మీరు కంగారు పడకండి, కావ్య ఉంది కదా, వాళ్ళకేం జరగదు అని అంటుంటే, చూడు ఇన్ని రోజులు వాళ్ళిద్దరినీ నా మాటలతో దూరం చేశాను, ఇప్పుడు నా చేతులతో వాళ్ళని ఒక్కటి చేయాలి అనుకుంటే ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇక అపర్ణ తన మనసులో బాధపడుతూ ఇక హాస్పిటల్కి అయితే పరుగులు తీస్తారు. హాస్పిటల్లో రాజ్కి తలకి గాయం తగులుతుంది. కావ్య స్పృహ కోల్పోయి చిన్న చిన్న దెబ్బలతో బాగానే ఉంటుంది. ఇక ఇద్దరు బాగానే ఉన్నారని తెలిసినాక అమ్మయ్య అని చెప్పి ఇంకా అపర్ణ గుండెల మీద చేతులు వేసుకుంటుంది. ఇంతలో అనామిక, రుద్రాణి ఒకరికొకరు మాట్లాడుకుంటూ, ఆంటీ నేను అనవసరంగా పాలల్లో మత్తు మందుని కలిపాను, కానీ ఇక్కడ వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ జరగకుండా ఆ దేవుడే ఆపేశాడు అని అంటుంటే, చూడు పిచ్చి అనామిక, వాళ్ళిద్దరినీ కలవకుండా ఆపింది ఆ దేవుడు కాదు, ఈ రుద్రాణి. నువ్వు తీసుకొచ్చిన మత్తుమందు మీద నాకు నమ్మకం లేదు, అందుకే వీళ్ళిద్దరికీ నేనే యాక్సిడెంట్ జరిగేలా చేశాను అని చెప్పి ఇక రుద్రాణి చెప్పడంతో రుద్రాణి మాటలకి అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే కొద్దిసేపటి తర్వాత డాక్టర్ బయటికి వచ్చి, మేడం ఇద్దరికీ బాగానే ఉంది, కానీ మీ కోడలికి పిల్లలకు పుట్టే అవకాశం లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ కుప్పకూలిపోతాడు. ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇంకా రాజ్, డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవును సార్, ఆవిడకి పిల్లలకు పుట్టే అవకాశం లేదు, యాక్సిడెంట్ వల్ల ఆవిడ గర్భసంచి చాలా నలిగిపోయింది, అందుకే దాన్ని తొలగించవలసి వచ్చింది. పైకి దెబ్బలు కనిపించకపోయినా లోపల బలంగా ఆవిడికి గాయాలు తగిలే, కొద్ది రోజులు ఆవిడిని రెస్ట్గా ఉంచాలి అని చెప్పడంతో దానికి రాజ్ చాలా కుమిలిపోతాడు. కావ్య దగ్గరికైతే వెళ్తాడు. ఇక సృహలేది కావ్యని చూసి కళావతి అని పిలవడంతో కావ్య చిన్నగా కళ్ళు తెరిచి, ఏవండి మీకేం కాలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా అని చెప్పి ఇక కావ్య రాజ్ని దగ్గరికి తీసుకుంటుంటే, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి రాజ్ కావ్యకి ధైర్యం చెప్తాడు. ఇక అపర్ణ అయితే జరిగిందంతా చూసి తట్టుకోలేకపోతుంది. ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇంద్రాదేవి అయితే అపర్ణ, బిడ్డలు పుట్టకపోతేనేమి, వాళ్ళు ఒక బాబుని పెంచుకుంటున్నారు, వాళ్ళే ఆ బాబే ఆ కుటుంబానికి వాడికి వారసుడు, నువ్వేం బాధపడద్దు అని చెప్పి ఇక అపర్ణకి అయితే ధైర్యం చెప్తుంది. ఇక రుద్రాణి అయితే వెంటనే అక్కడికి వచ్చి, ఏంటి కావ్యకి పిల్లలు పుట్టరా, ఇక రాస్తోనే మన వంశం అంతమైపోతుందా, అసలు అసలు ఇది వింటుంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను, ఇలా జరగడమేంటి అని చెప్పి రుద్రాణి అయితే హాస్పిటల్లో తెగ గొడవ చేసేస్తుంది. ఇంతలో హడావుడిగా రాజ్ బయటికి వచ్చి, అత్తా ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని అంటుంటే, అవును రాజ్, నేనన్నది నిజమే కదా, కావ్యకిక పిల్లలు పుట్టరంట, నీతోనే ఈ వంశం అంతమైపోవడానికి లేదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఒక్కసారిగా కావ్య ఆ మాటలను విని షాక్ అయిపోతుంది. ఇక రుద్రాణి చేసిన గొడవ వల్ల కావ్య పరిస్థితి ఎలా మారబోతుంది, అలాగే ఇంట్లో ఇంతవరకు ప్రశాంతంగా ఉన్న కుటుంబం ఎలా కలతలు రేపబోతుంది, రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. రుద్రాణి వేసిన ఈ ప్లాన్తో నిజంగానే కావ్యకి రాజ్కి పిల్లలు పుట్టరా, డాక్టర్ కావాలని చెప్పిందా లేకపోతే రుద్రాణి చెప్పించిందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు మీకు